ఓకే మీ దగ్గరకు వస్తాను చాలా హారబుల్గా ఉన్నారు పువ్వుల్ని అమ్మాయిని చూపించాలి మీకు సో యా మీరు చెప్పండి ప్రొడక్షన్ వాళ్ళు బైక్ కాదు బైక్ బైక్ అడుగుతున్నారు ప్రొడక్షన్ కూడా ఇచ్చారా హీరోయిన్స్ బైక్ ఇస్తున్నారు యాంకర్లకు ఏమి ఇవ్వట్లేదా విజయ్ గారు అనవసరంగా నేను నా కార్లో పెట్రోల్ వేసుకొని వచ్చాను ఇక్కడ వరకు ఏరీఈస్ విజయ్ గారు బైక్ తేవడానికి వెళ్ళినట్టున్నారా ఓకే యా అంటే సొంత వండి లేదు తెలుసా ఆడపిల్లకి మీరు తెలుగే మాట్లాడారు కదా ఏమన్నారు సొంత వండి లేదా సొంత వండి లేదా ఆడపిల్లకి సొంత వండి ఉండదు ఆడపిల్లకి ఇప్పుడే అయితే వండి ఉంటుంది లేకపోతే బాయ్ ఫ్రెండ్ బండి ఉంటుంది సొంత వండి ఎక్కుడు ఉంది ఆడపిల్లకి నీకు ఇంత తెలుగు రాదు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇచ్చారు అనేది ఈ క్వశ్చన్ పేపర్ ఏదో లీక్ అయినట్టుంది ఆల్రెడీ అంటే మీకు అంత నమ్మకమా తెలుగు అస్సలు మాట్లాడదు అని యా సొంత బైక్ కావాలి ఖచ్చితంగా కావాలి కాకపోతే బైక్ కోసం మరి ఇంత రచన ఇంతమంది జీవితాలు ఆల్మోస్ట్ పోతూ పోతూ బతికిపోయి రాళ్ళు లైక్ నా బండే అనుకునే నేను డ్రైవ్ చేసే స్వేచ్ఛ ఉందా మా నాన్న బండి లైక్ అది నాది అట్టే ఇది నేను పెళ్ళి చేసుకుంటే రేపు అది మా ఆయన బండి వాళ్ళ ఫ్యామిలీ నా యూ టెల్ మీ వేర్ ఇస్ మై బండి వేర్ ఇస్ మై బైక్ ఇది ఓన్లీ తెలుగులోనే రిలీజ్ అవుతుందా వేరే లాంగ్వేజ్లో కూడా మనం రిలీజ్ చేయొచ్చేమో అనిపిస్తుంది నాకు నరేజారు ఒరియా ఒరియా మధ్య మధ్య ఒరిస్సా ఒరిస్సా మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బీహార్లో కూడా రిలీజ్ అవుతుంది ఈ స్పీచ్ తర్వాత వెంటనే జీ స్టూడియోస్ దివ్య గారు ఇంతకీ అసలు ఈ బైక్ అంటే ఎందుకంత పిచ్చి వై వై నాకు బైక్ కావాలి మీకు బైక్ కావాలి కావాల్సిందే ఓకే ఎందుకు కావాలి ఆ పాప నేర్చుకుందే రెండు ముక్కలు తెలీదు నాకు లీక్ చేసిన ఆన్సర్ అక్కడ చెప్తారేమో అని అనుకుంటున్నాను నేను అది మాత్రం రావట్లేదు ఎందుకు రావాలి అంటే నేను చెప్తా ఇట్లా సీక్రెట్ మన ఇద్దరికి మాత్రమే వినిపించాలి ఎవరికి ఎందుకు రావాలి అని నేను అడగగానే లేదు నేను మైక్ కావాలని పెట్టా సెప్టెంబర్ నైన్టీన్త్ చెప్తానని చెప్పాలి అది కదా మనం ప్రిపేర్ అయ్యాము ఇందాక అరగంట అక్కడ ఏంటి బ్రో ఇది ఇప్పుడు అది మా చెప్పలేదు అని చెప్పలేదు ఎంత డెడికేషన్ ఇంతకి ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అబ్బా మీ నాన్న అంటే ఇష్టమా అర్జున్ అంటే ఇష్టమా ఇప్పుడు తేలిపోవాలంతే డిఫికల్ట్ క్వశ్చన్ ఐపీఎస్ అడిగే క్వశ్చన్స్ పాస్ ఐ థింక్ ఓకే నాకు చాలా ఇష్టం ఎవరి అమ్మాయిని ప్రిపేర్ చేసింది అంటే చాలా ఇష్టం అని చెప్పింది కానీ పారిపోయింది అర్జున్ అర్జున్ అంటే నాకు చాలా ఇష్టం ఆల్మోస్ట్ లైఫ్ రిస్క్ చేస్తే నానా అంటే ఇష్టం అన్నది వేస్ట్ అయిపోయింది ఎఫర్ట్స్ అన్ని బట్ యా మీరు చెప్పండి అసలు మీ అమ్మ ఇంటిలోంచి ఒక బైక్ కోసం పారిపోతే ఎలా చెప్పండి పైగా మీరు మామూలు మదర్ కనిపించలేదు సూపర్ మదర్ కనిపించారు మామూలుగా పడట్లేదు అసలు యా బైక్ కోసం పారిపోలేదు అది అది మీరు సినిమా చూస్తే తెలుస్తుంది మీరు బైక్ ఎందుకండి బైక్ కోసం పారిపోతారు ఓకే అది ఇంకా వేరే కోసమా నాకు అర్థం అవుతుంది అసలు దేనికోసం నాకు తెలిసి ఈయన కోసమేనేమో అని కొంచెం అటు ఇటుగా ఇంత అందంగా ఉంటే పారిపోవడం ఓకే కానీ బట్ యా థ్యాంక్ యూ నేను కాకపోతే నారాయణ గారు అయితే నాకు కరెక్ట్ ఆన్సర్ చెప్తారేమో అని అనిపిస్తుంది నారాయణ గారు మీ అమ్మాయి పారిపోయింది కదా ఇంట్లోంచి మీరు ఇంతలా పెంచారు మీ డబ్బులన్నీ పెట్టారు మీ టైం అంతా ఇచ్చారు మీ అంతా ఇచ్చారు అయినా వాటన్నిటినీ పక్కకు పెట్టి పారిపోయింది కోపంగా ఉందా మీ అమ్మాయి మీద మీకు లేదు నేను పారిపోవడం కంటే అమ్మాయి పారిపోవడం బెటర్ కదా ఇది నారాయణగానే చెప్పారు కదా మీరు సో సరే ఇంతకీ సరే మీ అమ్మాయి మీద కోపం లేదు అనుకుందాం కానీ మీ అమ్మాయిని తీసుకెళ్ళిన అర్జున్ మీద మాత్రం మీకు ఖచ్చితంగా కోపం ఉండాల్సిందే ఉండాల్సిందే ఇప్పుడు ప్రతి బాయ్ ఫ్రెండు ప్రతి ఫాదర్కి వెళ్ళనే అంతే కదా ప్రతి ఫాదరు ప్రతి బాయ్ ఫ్రెండ్కి వెళ్ళనీ అంతే కదా సో కోపం కంటే అంటే ఎవరి మీద కోపడ్డాలని నాకు అర్థం లేదు ఈ అమ్మాయి మీద అబ్బాయి మీద ఇద్దరి మీద అర్థం కావట్ నాకు కాకపోతే వాసికి మీద నేను కోపాడుతుంటా వాసికి నా మీద కోపాడుతు నా పెంపకం బాగాలేదని నా మీద ఏం కోపం ఉండదండి కొన్ని రోజులు కూతురు నుంచి విముక్తి ఇచ్చానని ప్రేమ అంతే అదే కదా ఫోటోని చూపించి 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 ఎంత అలసిపోయారు అసలు నరేష్ గారు కాదు నారాయణ గారు సో థ్యాంక్ యూ నారాయణ గారు మీకు పిల్లలంటే పిచ్చి ప్రేమ ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది కానీ ఆ పిచ్చి ప్రేమను వెళ్ళి పిచ్చి పిచ్చిగా వాడేసుకున్నారా సినిమాలో అది మేము సెప్టెంబర్ నైన్టీన్త్ను చూడబోతున్నాం నేను వేదిక మీద వెళ్దాం అనుకుంటే మీరే కదా మా హీరోని అంత ఇబ్బంది పెట్టింది అసలు అంత వైలెంట్గా ఉన్నారేంటండి మీరు నాకు తెలిసి దీనికి కారణం ఒక ఒకటి కాదు రెండు కాదు ఒక పది పదిహేను బ్రేకప్స్ అయ్యాయా మీకు అందుకే ప్రేమ అంటే పడట్లేదు మీకు నాకు లవ్ చేయలేదు మై వైఫ్ ఓ ఆవిడ ప్రేమించింది మీరు ప్రేమించాల్సి వచ్చిందా అవును అయ్యయ్యో ఇంటికి వెళ్తారు లైవ్ అవుతుంది ఇదైతే